రైతులు పట్టించుకుంటాడు ఎవడు ఉన్నాడా? మేము పోయి మాట్లాడితే రాజకీయం చేస్తామంటారు. మీరు ఉన్నది ఎందుకు అధికార పార్టీ? సాంత్వన కల్పించాలి కదా రైతులకు. అయ్యే ఎండింది పరిస్థితి ఇది, నేను ఏ రకంగా నన్ను ఆదుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మేము చర్చ చేస్తాం దీని మీద, ఏదో ఒక ఉపాయం అనుకుంటాం, చెప్పాలి కదా, భరోసా ఇవ్వాలి కదా. లేదు. అకాల వర్షాలు వచ్చినాయి, వడగళ్ల వాన పడ్డది, వడగళ్ల వాన పంట నష్టం జరుగుతూ ఉంది. అది ప్రకృతి విపత్తు, మీ చేతిలో లేదు, మా చేతిలో, ఎవరి చేతిలో లేదు. మేము దాని మీద విమర్శిస్తలేము. ఒకటి ఏం చెప్తున్నాం, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోయిన సంవత్సరం కూడా ఫిబ్రవరిలో మార్చ్ మొదటి వారంలో వడగళ్ల వానలు వచ్చినాయి, రెండు దఫాలుగా వచ్చినాయి. నేను వ్యవసాయ శాఖ మంత్రి. ఫస్ట్ డే వికారాబాద్ ప్రాంతంలో నేనే పర్యటనకు పోయించిన. ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఆనాడు వికారాబాద్ ప్రాంతంలో చాలా భారీ వర్షం పడ్డది. టమాటా తోటలు కానీ, మామిడి పూత కానీ, పిందె కానీ, కూరగాయలు కానీ పెద్ద ఎత్తున ధ్వంసమైనవి. ఒకసారి పోయిరా అంటారంటే అర్జెంటుగా పోయొచ్చు. పోయి వచ్చిన లేదో మరుసటి నాడే మహబూబాబాదు, నర్సంపేట ఆ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయింది, పరకాల ఇదంతా కూడా. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అన్నారు నేనే వస్తాను పదా అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు బయలుదేరి. వాస్తవంగా నాకు అప్పుడు చెయ్యి ఆపరేషన్ ఏముండే, అంతకు వారం రోజుల ముందే, ఐదారు రోజుల ముందే భుజం ఆపరేషన్ ఏముండే. అయినా రైతులకు మించినటువంటి గొప్ప పని ఇంకేముండదు అని చెప్పి పోయినాం, మాట్లాడినాం, సాంత్వన కల్పించినాం, చెప్పినాం రైతులకు. మన దగ్గరనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ఉంటుంది. పునరావాసం పునరావాస చర్యలు కొన్ని చేపడతారు. మొత్తం నష్టపరిహారం ఇచ్చేటువంటి విధానం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉండదు. కనీసం మనకు కొంతలో కొంత మేలయ్యేటువంటిది ఆలోచన చేద్దామని డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ప్రకారంగా ఉండేటువంటి నామ్స్ పాటిస్తే ఎకరాకు రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, మూడు వేల ఏడు వందల కంటే ఎక్కువ రాదు ఏ పంట అయినా. ఇప్పుడు ఈ దేశంలో అమల్లో ఉండేటువంటి ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఆయా పంటలను బట్టి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఏడు వందల కంటే ఎక్కువ ఇవ్వడానికి ఆస్కారం లేదు. కానీ మేము ఆనాడు ముఖ్యమంత్రి గారు అన్నారు రైతు పక్షపాతి కాబట్టి ప్రభుత్వంలో వేల కోట్లు ఖర్చు చేస్తుంటాం, రైతులకు మించిన వాళ్ళు ఎవరు ఉన్నారు, మన ప్రయారిటీ రైతు ప్రయారిటీ ప్రభుత్వం కాబట్టి ఎకరాకు పదివేల రూపాయలు ఇద్దామని చెప్పి ధైర్యంగా ఆనాడు డెసిషన్ తీసుకొని జీవో విడుదల చేసినాం. థర్టీన్త్ మార్చ్కు జీవో ఇష్యూ చేసినాం. సేమ్ డే పదమూడు వందల పైచీలు కోట్లను మంజూరు చేసినాం. ఆ తర్వాత మిగతా డబ్బులు కూడా పంటల్ని అన్ని కూడా ఎన్యూమరేట్ చేసుకొని రైతాంగానికి ముట్టించినాం. ఆయన ఏం మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ? ఆయన ఏం మాట్లాడింది ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్? ఇప్పుడున్న నాయకులంతా ఏం మాట్లాడినరు? పదివేలు ఏంటికి సరిపోతుంది, ఎకరాకి ఏడికి సరిపోతుంది పదివేలు, విషమిస్తున్నారా అని మాట్లాడింది. మేము ఇప్పుడు ఏమంటున్నాం, మిమ్మల్ని రాజకీయంగా విమర్శిస్తలేము. మేము జిమ్మేదారు తెలిసిన వాళ్ళం, ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో పై దగ్గర పెట్టుకొని ఆలోచించి పనిచేస్తున్నాం. ఏదైనా మాట్లాడితే బాధ్యత ఉండాలి. అందుకే మేము పదివేలకు జీవో ఇచ్చిన వల్ల మీరు కూడా ఇదే పదివేల రూపాయలు ఎకరాకి ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఎకరాకు నష్టపోయిన ప్రతి రైతుకు, పంట వడగళ్ల వానతో నష్టపోయిన ప్రతి రైతుకు పదివేలు ఇవ్వాలి. అదేవిధంగా మీ చర్యల వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల, మీ పట్టింపు లేని కారణంగా ఈ రాష్ట్రంలో ఎండిపోయినటువంటి పంటలు మొత్తం ఎన్ని ఉన్నాయో మొత్తం ఎన్యూమరేట్ చేయండి. వాళ్ళకు కూడా ఇదే విధంగా ప్రకృతి విపత్తు పద్ధతిలోనే పదివేల రూపాయలు ఇచ్చేటువంటి ప్ర ప్రత్యేక జీవో తీసుకురండి. రైతాంగానికి మించినటువంటి శ్రేయస్సు ఇంకేముంటుంది? మొత్తం రాష్ట్రం అన్నదాతలు కదా, రెండున్నర కోట్ల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా సేద్యాన్ని నమ్ముకొని బతికేవాళ్ళు. చేయండి, డిక్లేర్ చేయండి. వడగళ్ల వారికి పాత జీవో పద్ధతులు ఏంటి? ఇప్పుడు పంటలు ఎండిపోయినటువంటి, కరెంటు లేక నీళ్లు లేక ఎండిపోయినటువంటి రైతులకు ఏమిస్తారో ప్రకటించండి. అదే పదివేలు ఇస్తారా, ఇంకా ఎక్కువ ఇస్తారా? మాకంటే మేము సిపాయిలం మనగాలం అని చెప్పుకుంటారు కదా, మరి మాకంటే ఎక్కువ ఇచ్చు నిరూపించుకోండి. రైతుల వద్ద మీ చిత్తశుద్ధి చాటుకోండి. మేము రైతుల్ని ఆదుకోవడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క తక్షణ కర్తవ్యం. ఎటువంటి మీనమేషాలు లెక్కించకుండా, జాప్యం జరగకుండా ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలి. పంటలు ఎండినటువంటి బాధ అనిపిస్తుంది అసలు. మేపేది మేపుతుంటే ఇంకో దిక్కు గుండెల్లో మంట చెలరేగి రైతాంగం తాము పెట్టినటువంటి పంట ఎండిపోతుంటే దాన్ని అంటిస్తున్నారు. పంటలు మంటలు మండుతున్నాయి. ఇటు ఇటువంటి సన్నివేశాలను, సందర్భాలను చూడడానికే ప్రజలు మార్పు కోరినరా? రైతాంగాన్ని కూడా ఆలోచించమని కోరుతున్నాం మేము. మీరు ఏ క్షణికావేశంలో, ఏ ఏ కారణాల చేత, ఏ తప్పుడు ప్రచారాల చేత, ఏ ప్రభావానికి లోని నిర్ణయం తీసుకున్నారో తీసుకున్నారో అయిపోయింది. కానీ ఏం మార్పు ఉంది మీ కళ్ళ ముందర? మీరే కదా సజీవ సాక్ష్యాలు. ఇంత గొప్ప మార్పు మీ సర్కారు తెస్తారని మీరు వాళ్ళని తెచ్చుకొని నెత్తిన పెట్టుకున్నది చేస్తున్నా. రాష్ట్రంలో ఒక్క చోట ఒక రైతుకు ఏదన్నా నష్టం జరిగితే పరిగెత్తుకొని పోయేటోళ్ళం మేము, మా ఎమ్మెల్యేలు కానీ మేము కానీ ఇతర సహచర మంత్రులు కానీ ఆనాడు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో పంటలు ఎండుతుంటే ఒక ఎమ్మెల్యే కూడా, అధికార పార్టీ ఎమ్మెల్యే, ఒక మంత్రి కూడా, ఇదేం విచిత్రం అండి, నాకు అర్థం కాదు. ఫేస్ చేయరా సిచ్యువేషన్ని? పరిష్కారాలు లేవా అనుకుంటే అసాధ్యమైనవా మానవులకు?
చేయవచ్చు కదా ఏదోటి. ఓయప్ప కేసీఆర్ ఇన్ని అప్పులు చేసిండు, అన్ని అప్పులు చేసిండు, పెద్ద దుష్ప్రచారం చేసింది. ప్రపంచంలో సంపన్న దేశమైన అమెరికా నుంచి పేద దేశాల దాకా అప్పులు అనేది వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో భాగం. అప్పులు చేసి సంపద సృష్టిస్తారు, ఎకానమీని పెంచుకుంటూ పోతారు ఆయా సందర్భాలను బట్టి. ఇక దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి తెచ్చిన అప్పులు మొత్తం మీద కేసీఆర్ ఇంటికి తెచ్చుకున్నట్లే వాడుకున్నట్లే దుష్ప్రచారం చేసి చాలా నీచంగా చులకనంగా మాట్లాడి ప్రజలు రెచ్చగొడుతారు కదా. మరి వంద రోజులకే పదహారు వందల పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేస్తారు మీరు? వంద రోజులకే పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేసింది రేవంత్ సర్కార్? ఇవాళ ఏం చెప్తారు ప్రజలకు? మీరు చేస్తే గొప్పతనం, మంచితనం, ఇతరులు చేసింది చెడా. ఒకటి మాట్లాడే ముందు రేపు ఈ పరిస్థితి వస్తే ఏం జవాబు ఇవ్వవలసి ఉంటుందో అనేటువంటి స్పృహతో మాట్లాడాలి. ఎప్పుడు మాట్లాడినా ప్రభుత్వాలను నడిపేవాళ్ళు కానీ, ప్రభుత్వాలకు వద్దామనుకునేటువంటి వాళ్ళు కానీ. మళ్ళీ ఇలా ఎట్లా చేస్తున్నారు? పోనీ చేసిండ్రు. మేము తొలి ప్రాధాన్యతగా రైతాంగాన్ని, వ్యవసాయాన్ని ఎంచుకున్నాం, ఆయన ఫలితాలు తెచ్చినాం, అద్భుతం చేసి చూపించినాం, దేశానికి అన్నపూర్ణంగా తెలంగాణను మలిచినాం. మరి మీరేమైనా చేసిన అప్పులకెళ్ళి రైతు బంధు ఇట్లా అందరికి ఇస్తారే? ఎందుకు ఇవ్వకపోతే మరి అప్పులు బరాబర్ చేస్తే రైతు బంధు ఎనికే రైతులకి ఎనికే పైసలు లేవు, గుత్తేదారుల బిల్లులు ఎనికే మాత్రం పైసలు ఉంటాయి, రైతు బంధుకి ఎనికే పైసలు లేవు. అందువల్ల ఈ ప్రభుత్వం పెట్టాల్సిన అంశాల మీద దృష్టి పెట్టకుండా పోయినంతకాలం గత ప్రభుత్వం మీద నిందలేసుకొని కాలం వెళ్ళపుచ్చాలనుకుంటే అది కుదరదు, సరిపోయిన వ్యవహారం కూడా కాదు. ఖచ్చితంగా స్పందించాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎండిన పంటల కాడికి, కాలుతున్న పంటల కాడికి పోవాలి, ప్రజలతో మాట్లాడాలి, సాంత్వన కల్పించాలి, వాళ్ళకి రాసి ఏమి ఇస్తారో చెప్పి రావాలి, ఏం సాధ్యమవుతుందో చెప్పి రావాలి, తప్పించుకోజాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరోవైపు సరే వీళ్ళు ఎన్నికల కంటే ముందు చెప్పారు, చాలా చెప్పారు, వందల అంశాలు చెప్పారు. మరీ నిరుద్యోగ యువకులను అయితే ఆకాశానికి తీసుకొని పోయి మోసం చేశారు, మీ నేల మీద కూడా కాదు. రెండు లక్షల ఉద్యోగాలు మెగా డిఎస్సి, రేవంత్ సర్కార్ది అన్ని రంగాలలో మెగా మోసమే, వంచననే. అని ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక్క ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఒక్క ప్రాసెస్ కూడా వీళ్ళు ఫాలో కాకుండా మొత్తం పోయిన సర్కారు చేస్తే, అది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ జాబ్స్ కానీ, వివిధ దశలలో ఆ పరీక్షలకు ఏముంటాయి, అవి నీకు తెలియకపోతే కనీసం అక్కడ ఉన్న అడ్వైజర్లను, సెక్రటరీలను అడగాలి కదా. ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినాం, నియామక పత్రం ఇచ్చినప్పుడు మేము ఇచ్చినాం ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది? ఆ అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కానీ, పరీక్షలు కానీ, టోటల్ ప్రాసెస్ కానీ, ఫిజికల్ ఎగ్జామినేషన్ కానీ, రిటన్ ఎగ్జామినేషన్ కానీ, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కానీ అన్ని రికార్డులో ఉండగా ప్రభుత్వం అది కూడా ఏంది ప్రొసీజర్, ఇది రిక్రూట్మెంట్ ప్రొసీజర్. ఇంత ప్రొసీజర్ ఇంత ఏడాదిన్నర పడుతుంది ప్రొసీజర్ ఎప్పుడైనా. ఏడాదిన్నర ప్రొసీజర్ తర్వాత ఈ నౌకర్ల పత్రాలు పిల్లలకి ఇచ్చే కంటే జస్ట్ అప్పటికప్పుడు కోడ్ వచ్చేసింది. మేమేదో హడావిడి చేసి రెండు రోజులు ఎక్స్పెడైట్ చేసి ముందే చేతులు పెట్టేయచ్చు, కానీ చిత్తశుద్ధి అది కాదు. ప్రతిదీ పద్ధతి ప్రకారంగా జరగాలని ఆలోచిస్తున్నాం మేము. కానీ మీరు వచ్చి ఒక నోటిఫికేషన్ చేయకుండా చెప్పేటప్పుడు చెప్పాలి, ఈ ప్రక్రియ అంతా పోయిన సర్కారులు అయింది ఇక్కడ దాకా, ఇది మేము చేస్తున్నాం ఇవాళ చెప్పండి. తర్వాత మీరు ప్రకటించినటువంటి కొత్త మెగా డిఎస్సి లేదా మెగా నోటిఫికేషన్ ఏమేమి వేస్తారో వేయండి. ఆయన అప్పుడు డిఎస్సి అప్పుడు ఇప్పుడు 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 వాళ్ళు ఎన్ని ప్రకటించిందండి? పదకొండు వేల పైచిలకు ఉద్యోగాలు ప్రకటించారు. ఇప్పుడు ప్రకటిస్తున్నాయి ఇప్పుడు ప్రకటిస్తున్నాయి పదకొండు వేల ఉద్యోగాలు డిఎస్సికి సంబంధించి పదకొండు వేల పైచిలు. కానీ ఇదే చీఫ్ మినిస్టరు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ రోజు మేము డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టుల విషయాలు మాట్లాడేటప్పుడు ఇరవై నాలుగు వేల ఉద్యోగాలను భర్తీ చేయాల్సిందే అని చెప్పి మాట్లాడారు. ఇరవై ఒక్క వేలు ఇరవై ఒక్క వేల పైచిలకు ఉద్యోగాలు మేము అప్పుడు ఏం చేసినాం? Thirty first August two thousand twenty త్రీలో డిఎస్సి ప్రకటించి ఐదు వేలకు ప్రకటించినాం మేము. దశల వారీగా ప్రకటిద్దామని. ఆ ఇరవై ఒక్క వేలు ఎందుకు ప్రకటించలేదు? ఆ ఇరవై ఒక్క వేలకు ఎందుకు ఇవ్వట్లేదు నోటిఫికేషన్? మాట మీద నిలబెట్టాలా మీరు? ఎవరిని మోసం చేస్తున్నారు? ఈ చదువుకునే పిల్లలకు బైకులు అంటారు, ఎలక్ట్రానిక్ బైకులు అంటారు, నిరుద్యోగులకు పింఛన్ అంటారు. సరిగా ఓ అబ్బా చెప్తానంటే చాతాడంతున్నాయి మొత్తం. ఇప్పుడు మళ్ళా ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి group two, group three, D A O, H W O వీటన్నిటికీ ప్రాసెస్ చేసింది మేము, మొత్తం ప్రాసెస్ చేసింది మేము. ఇప్పుడు ఓన్లీ డేట్లు ప్రకటిస్తున్నారు, ఓన్లీ డేట్లు ప్రకటిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో యువతను మళ్ళీ ఒకసారి వాళ్ళ వైపుకు తిప్పుకోవడం కోసం group two, group three, D A O, H W O పోస్టులకు మా ప్రభుత్వంలోనే శ్రీకారం చుట్టినాం ప్రాసెస్కి. ఇప్పుడు ఓన్లీ డేట్లు మాత్రమే ఈ సర్కారు ప్రకటించింది, ఓన్లీ డేట్లు.
చిన్నప్పుడు మా స్కూల్లో సార్ వాళ్ళు చెప్పేది, మీ మీకు కూడా చెప్పిన లేదో నాకు తెలియదు కానీ మా సార్ వాళ్ళు అయితే చెప్పారు, తెలివైన వాడు, అతి తెలివైన వాడు, దొంగ తెలివి గలవాడు. తెలివైన వాడు వానికి ఏదో ఇచ్చింది ఏం చేస్తావు చేయరని నైపుణ్యాన్ని ప్రయోగించంటే పాపం వానికి శక్తి ఉన్న కాడికి వాని సృజనతోన ఒక ఐటమ్ ఇస్తానంటే దాన్ని గొప్పగా చేసి అబ్బో దీంట్లో ఇది చేయొచ్చు అని అబ్బరపడేటట్టు చేసి చూపించాడు. అతి తెలివైనటువంటి వాడు ఎక్స్ట్రాడినరీ, వాడు ఇంకా అద్భుతం చేసి చూపించాడు. మూడో వానికి ఇస్తే దాని మీద వాడు పేరు రాసుకున్నాడు, నేనే చేసిన. ఇగో ఈ సర్కారుది అట్లుంది. చదువుకున్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువతి యువకులకు మేము అర్నెస్ట్గా అప్పీల్ చేస్తా ఉన్నాం, మీకు జరిగేది మేలు కాదు, మీకు జరిగింది మోసం వీళ్ళ వాగ్దానాలతోన. దయచేసి నేల మీద ఉండి ఆలోచించండి, మీకు అర్థమైతే విషయాలు. రెండు లక్షల నోట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ సర్కార్. ఒక లక్ష అరవై వేల రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేసినాం. మిగతా నలభై వేలు ప్రాసెస్లో ఉన్నవి. ఆ ప్రాసెస్లో ఉన్నవే ముప్పై వేల ఉద్యోగాల అపాయింట్మెంట్ ఆర్డర్లు మీరు తీసుకున్నది. ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ల యొక్క ప్రాసెస్ మొత్తం ఏడాదిన్నర పాటు కంప్లీట్ చేసింది, మీకు ఆ కొలువులు వచ్చేటట్లు చేసింది బాధ్యతగా ప్రేమతో కేసీఆర్ సర్కారు. దయచేసి ఇది ఆలోచించమని చెప్తున్నా. ఈ ఫార్టీ సిక్స్ జీవోని మా ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల లోపల రద్దు చేసిస్తామని చెప్పారు. చేసిండ్రా? ఊరుల్లో ఉండేటువంటి యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, చేసిండ్రా? మరి ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేసిండ్రా? అది సాధ్యమేనా? సాధ్యమైతే మరి ఎందుకు చేయలే? మళ్ళీ దాని మీద కమిటీ అని వేసి విచారణ చేస్తారా? వాళ్ళు చెప్పేది అదే, సాదా సాదాల గురించి కమిటీ చేస్తామని చెప్తున్నారు ఫార్టీ సిక్స్ సంబంధించి. సో ఇట్లా మీరు ఏది తీసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ వంచడం, మోసం చేయడం, తప్పుదారి పట్టేయడమే తప్ప చిత్తశుద్ధిగా నిజాయితీగా ఎస్ ఈ పని ఇట్లా చేస్తాం, ఇంత ఇంత అవుతుంది, ఇంత కాదు, కాకపోవడానికి కారణాలు ఇవి, అయిన దానికి ఇది కారణం చెప్పాలి. ధైర్యం కావాలి దానికి, మానసిక నిజాయితీ కావాలి దానికి, ప్రజల పట్ల కన్విక్షన్ కావాలి దానికి. ఏదో అవకాశం వచ్చింది కాబట్టి సీట్లో కూర్చున్నాం కాబట్టి మేమందరం ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు మా బుద్ధి పుట్టింది ఏం మాట్లాడినా ప్రజలు దాన్ని ఆమోదిస్తారని అనుకుంటే ఎవరికైనా సరే సమయానుకూలంగా జరగాల్సింది జరుగుతుంది. Thank you. రాజకీయ వలసలు వస్తాయి పోతే నేను చెప్తే కదా, నీళ్ళు లేనికి చేత కాదు గేట్లు ఎత్తి, కానీ గేట్లు ఎత్తి రాజకీయ వలసల్ని మేము ప్రేరేపిస్తామంటే థర్డ్ క్లాస్ అప్రోచ్ అది.
You are watching Red Today channel. Please subscribe.